రాజకీయ నాయకులకి ఏ ఇష్యూలన్నా వేలు పెట్టే అవకాశం దొరికిందనుకో డైరెక్ట్ కాలే పెట్టేస్తారు. ఇప్పుడు అల్లు అర్జున్ గారి ఇష్యూలో కూడా అదే జరుగుతుంది. యాక్చువల్గా బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ని టార్గెట్ చేస్తూ అల్లు అర్జున్ గారి అరెస్ట్ మీద కాంగ్రెస్ వాళ్ళని టార్గెట్ చేస్తూ మాట్లాడిన మాటలు
చెప్పేటప్పుడు పేరు మర్చిపోయిండు, తెలంగాణ సీఎం అని చెప్పి అటు ఇటు చూసిండు కొద్దిగా, మనోనికి ఆయన ఎక్కడో తగిలింది.
ఆబ్వియస్గా బీఆర్ఎస్ వాళ్ళు కామెంట్ చేసిన తర్వాత దాన్ని డిఫెండ్ చేసుకోలేకపోతే కనుక కాంగ్రెస్ వాళ్ళు ఈ ఇష్యూలో ఇరుక్కుపోతారు. అందుకనే రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు, దానికి ఓపెన్గా సమాధానం చెప్పేయడం జరిగింది అసెంబ్లీలో, what is what, ఏం జరిగింది అనే దానికి.
ఒక ఆయన ట్విట్టర్లో పెడతాడు అడ్డగోలుగా, ప్రత్యక్షంగా పరోక్షంగా ఆయన వాళ్ళని పోలీస్ స్టేషన్కు విచారించడానికి పిలిస్తే కూడా అది కూడా తప్పుపట్టి ప్రభుత్వాన్ని బద్
ఈ ఎంటైర్ ఇష్యూలో అక్కడ జరిగిన సంఘటన మీద బాధపడిన వాళ్ళకంటే దీన్ని రాజకీయంగా ఎంత ఉపయోగించుకుందాం అని చూసిన వాళ్ళు ఎక్కువ. అదేవిధంగా జరిగిన ఇష్యూలో మంది ఎటువంటి తప్పు లేదు, దీంట్లోంచి ఏదో రకంగా బయటకు వచ్చేద్దాం అని చెప్పి ఇంకొకళ్ళు అనుకున్నారు. ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ ఇష్యూలో రాజకీయం, అదేవిధంగా అల్లు అర్జున్ గారు చేసినటువంటి తప్పులు, దాంతోపాటుగా అల్లు అర్జున్ గారు అతని లీగల్ టీము పోలీసులు ఈగోని టచ్ చేశారు. రాజకీయం చేసుకునే వాళ్ళు రాజకీయం చేసుకున్నారు, రెండు పార్టీలు బీఆర్ఎస్ వాళ్ళు చేసుకున్నారు, కాంగ్రెస్ వాళ్ళు చేసుకున్నారు. ఇప్పుడు పోలీసులకి అల్లు అర్జున్ గారికి మధ్య ఈగో క్లాష్ వచ్చేసింది. ఏ విధంగా అంటున్నానంటే, మొన్న ఏదైతే పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి సీన్ టు సీన్ ఎక్స్ప్లెయిన్ చేశారో దాన్ని బట్టి అర్థమైపోతుంది పోలీసులు ఈ కేసుని ఎంత సీరియస్గా తీసుకున్నారన్నది. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. అల్లు అర్జున్ గారు ఎప్పుడైతే బెయిల్ మీద బయటకు వచ్చారో, ఆ బెయిల్ మీద బయటకు వచ్చినప్పుడు జరిగినటువంటి వాదనలో పోలీసులకు అసలు ఎట్టి పరిస్థితుల్లో నచ్చలేదు. ఎందుకంటే ఆ జరిగినటువంటి వాదనలో పోలీసుని బ్లేమ్ చేయడం జరిగింది. ఆ జరిగిన ఇన్సిడెంట్ దగ్గర పోలీసులు లేకోకుండా ఆ పర్టికులర్ సమయంలో పోలీసులు కింద లేరు, పైన అల్లు అర్జున్ గారి కోసం ఆయన చూడడానికే థియేటర్లో కూర్చున్నారు అని చెప్పి నిరంజన్ గారు వాదించడం జరిగింది. అదేవిధంగా అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టి, నాకు పర్మిషన్ ఉందే, పోలీసులే నాకు లైన్ క్రియేట్ చేశారు, అందుకనే నేను వాళ్ళ దారిలోనే లోపలికి వెళ్ళాను అని చెప్పి ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఎంటైర్ ఇష్యూలో ఏమవుతుందంటే వీళ్ళు మాట్లాడిన మాటల ప్రకారం పోలీసులది తప్పు అన్నట్టు అర్థమవుతుంది వాళ్ళు చెప్పిన వాదనల ప్రకారం. అదే ఇప్పుడు పోలీసులు అనేవారు ఎవరికి భద్రత కల్పించాలో, ప్రజలకు భద్రత కల్పించాలి. ఆ ప్రజల భద్రత కల్పించే వాళ్ళు భద్రత కల్పించుకోకుండా అటు ఇటు తిరుగుతున్నారని చెప్పి వీళ్ళు బ్లేమ్ చేయడం జరుగుతుంది. ఈ ఎంటైర్ ఇష్యూలో పోలీసులను లాగి దీన్ని ఇంకా పెద్ద చేసుకున్నారు. ఇది ఒకటే కాకుండా పుష్ప సినిమాలో పోలీసులకు సంబంధించిన ఒక సీన్ ఉంటుంది.
అల్లు అర్జున్ గారు పుష్పరాజ్ క్యారెక్టర్లో ఉన్నటువంటి అల్లు అర్జున్ గారు ఆ షెకావత్ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పాల్సిన సీన్ ఒకటి ఉంటుంది. సారీ చెప్తాడు, అక్కడ దాకా బాగానే ఉంటుంది. ఆ సారీ చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఈగో హట్ అవుతుంది. పుష్పరాజ్ ఈగో హట్ అయ్యి మళ్ళీ వెనక్కి వచ్చి అతనికి ఒక కౌంటర్ ఇచ్చి అతన్ని అక్కడ ఏదో స్విమ్మింగ్ పూల్ ఏదో ఉంటే దాంట్లోకి నెట్టేసి దాంట్లో మూత్రం పోయటం జరుగుతుంది. అది ఒక పోలీస్ యూనిఫామ్లో ఉన్న క్యారెక్టర్లో ఉన్నటువంటి వ్యక్తి మీద ఆయన చూపించినటువంటి ఈగో అది. ఆ సినిమాలో, సినిమా పరంగానే చెప్తున్నా, ఈ సీన్ చూసిన ఏ పోలీసోడే యాక్సెప్ట్ చేయడు అసలు. పోలీసోడే కాదు, చాలామంది కామన్ పీపుల్స్ కూడా మరీ ఇంత ఇదిగా చూపించాలా అనే భావనలోకి వెళ్తారు ఖచ్చితంగా. ఆ ప్రభావం కూడా ఈ ఇష్యూలో కనిపిస్తుంది పోలీసుల్లో. ఎందుకంటే మనం ఒక సినిమా బయటకు వదులుతున్నప్పుడు దాన్ని అందరూ చూస్తారు, ఆ సంబంధిత శాఖలో వాళ్ళు చూస్తారు. వాళ్ళు చూసినప్పుడు వాళ్ళ మనోభావాలు దెబ్బతినేలా ఉండకూడదు, ఇట్లాంటి చెత్త సీన్లు పెట్టుకోకూడదు అసలు. ఎంటైర్ ఇష్యూలో, ఇప్పుడున్నటువంటి ఇష్యూలో రాజకీయం సైలెంట్ అయిపోయింది. రాజకీయ నాయకులు అటు బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ఇంచుమించుగా సైలెంట్ అయిపోయినట్టు ఈ ఇష్యూలో. రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పాలనుకున్నారో అది అసెంబ్లీలో చెప్పేశారు. బీఆర్ఎస్ వాళ్ళు ఆల్రెడీ పొలపెట్టి వదిలేశారు. అక్కడితో వాళ్ళ వాళ్ళ పని అయిపోయింది. రాజకీయంగా వాళ్ళకి ఏం కావాలో అది చేసుకున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు కౌంటర్ వేశారు, కాంగ్రెస్ వాళ్ళు దానికి సమాధానం చెప్పేశారు. రాజకీయంగా ఈ ఇష్యూలో గొడవ వదిలిపోయింది. ఇప్పుడు ఉన్న గొడవ ఏంటంటే పోలీసులు ఈగో హట్ అయిపోయింది. బేసిక్గా అక్కడ వాళ్ళు పని చేయలేదు అన్నట్టు వీళ్ళు బ్లేమ్ చేయడం జరుగుతుంది. సరిగ్గా వాళ్ళ డ్యూటీని నిర్వర్తించలేదు అని చెప్పి వీళ్ళు బ్లేమ్ చేయడం జరుగుతుంది. అసలు ఒక పర్మిషన్ లేని ఈవెంట్కి రోడ్ షో చేసుకుంటా రావటమే ఇంది తప్పు. తర్వాత అక్కడ ఒక ఇష్యూ జరిగిన తర్వాత సైలెంట్గా వెళ్ళిపోకుండా మళ్ళీ అక్కడ ఎక్స్ట్రా చేసుకుంటా వెళ్ళడం ఒక తప్పు. ప్రెస్ మీట్ పెట్టి పోలీసుల గురించి మాట్లాడడం తప్పు. ఈయన అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత కెమెరాలు ముందు పెట్టించుకుండి ఆ వచ్చిన వాళ్ళందరి చేత పరామర్శలు చేయించుకుంటే అది వీడియో బయటలు బయటకు వదులుకోవడం ఇంకా పెద్ద తప్పు. తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు చేసుకుంటానే వెళ్ళారు అల్లు అర్జున్ గారు. ఆయన ఖచ్చితంగా ఈ ఇష్యూ జరగటం వల్ల చాలా కుంగిపోయి ఉండొచ్చు, బాధ ఉండి ఉండొచ్చు, కానీ తప్పులు అయితే కనబడుతున్నాయి ఆయన చేసిన తప్పులు. ఈ ఇష్యూ జరిగిన తర్వాత ఆయన నీట్గా కూర్చుండి, సో దాంట్లో నా తప్పిదం కొంతమేరకు ఉన్నదే, నేను అలా అనుకుని బయటికి రాలేదు, ఇలా జరుగుతుంది అనుకోలేదు ఎట్టి పరిస్థితుల్లోని, ఆ ఒక్క క్షమాపణ అనేది ఆయన చెప్పుంటే కనుక ఈరోజు ఎంత సిచ్యువేషన్ దాకా వచ్చేది కదా అసలు. మొత్తం ఇటు రాజకీయంగానే అదేవిధంగా ఇటు సినిమా ఇండస్ట్రీ పరంగానే మొత్తం చెడిపోయింది. రాజకీయ నాయకులు ఇప్పుడు సినిమా ఇండస్ట్రీని సపోర్ట్ చేసేటట్టు లేదు. తెలుగు ఇండస్ట్రీకి ఒక దెబ్బ తగిలినట్టే ఈ ఇన్సిడెంట్తో.